నాకు మరణం లేదు, నాకు మరణం లేదు.
వ్యక్తి ఈ అహంకారాన్ని ఆపగలిగే శక్తి లక్ష్యం నరియానుదిగా ఉంది.
బ్రహ్మ, parameshwar, ఇంద్రుడు, ఋషులు అందరూ వైకుంఠానికి వెళ్తారు. లంకాధిపతి రావణాసురుడు యజ్ఞాలను ధ్వంసం చేస్తున్నాడు. తపస్సులు, హోమాలు నాశనం అవుతున్నాయి. మా తపోబలం అపహాస్యం అవుతోంది. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో రావణుడు అహంకారంతో మత్తెక్కిపోయాడు. దేవలోకానికే భయాన్ని తెచ్చాడు. బ్రహ్మ: లక్ష్మీనారాయణ, తపస్సుతో మెచ్చిన నేను రావణాసురుడికి వరం ఇచ్చాను. నరులు, వానరుల చేత తప్ప అతనికి ఇంక ఎవరి వల్లనూ మరణం ఉండదు అని వరం ఇచ్చాను. ఆ వరబలంతోనే అతడు ధర్మాన్ని నాశనం చేస్తున్నాడు. రావణుడు గొప్ప శివభక్తుడు. parameshwar: రావణుడు నా భక్తుడే, కానీ భక్తి పేరుతో లోకాన్ని హింసిస్తే అది శివభక్తి కాదు. ధర్మానికి విరుద్ధంగా అతడు నడుస్తున్నాడు. నీ నిర్ణయానికి నేను అడ్డురాను. రావణుణ్ణి సంహరించాలంటే దైవబలం కలిగిన నరావతారం అవసరం. కానీ నారాయణ, రావణుడు మహాబలవంతుడు. అతన్ని ఎదుర్కొనడానికి ఒక దైవాంశ సంభూతుడైన వానరుడు కావాలి. వానరుడు నా అంశతో జన్మిస్తాడు. Vishnu ఇలా అంటాడు. నేను భూమిపై మనుషుడిగా జన్మిస్తాను. నా నామం శ్రీరాముడు. శ్రీ మహాలక్ష్మి కూడా భూమిపై అవతరిస్తుంది. ఇలా త్రేతాయుగంలో రావణ సంహారానికి దైవ యోజన రూపొందింది. ధర్మం కోసం రామావతారం మొదలైంది.
జై శ్రీరామ్.